యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం మనం తీసినట్లయితే, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము నాలుగవ వచనం మనం చదువుకుందాం. నీవు నా దృష్టికి ప్రియుడ ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. ఇక్కడ మనం చూస్తే కనుక మొదటిగా ఒక మాట అంటూ ఉన్నాడు, నీవు నా దృష్టికి ప్రియుడవైన అంటూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క దృష్టికి మనం ఎలా కనపడాలి? ఒక మంచివానిగా, ఒక నీతిమంతునిగా, దేవుని యొక్క వాక్యం అంగీకరించేవాడుగా, దేవునికి భయపడేవాడుగా మనం కనపడాలి. చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు. చిన్నపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులకి ఎప్పుడు ఎప్పుడు ముద్దుగా ముద్దొస్తారు, ఎప్పుడు ప్రియులుగా అవుతారంటే కనుక, మన చిన్నపిల్లలు ఏ సమస్య వచ్చినా సరే తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినప్పుడు, మరి ఏదన్నా ఎక్కడ ఎక్కడైనా పడిపోయినా సరే అమ్మ నాన్న అని గట్టిగా పిలిచి అరిచి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతారు, ఆ చిన్నపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులకి చాలా ఇష్టంగా చూసుకుంటూ ఉంటారు. అలా ఇష్టంగా చూసుకున్నప్పుడు తల్లిదండ్రులు వారిని కాపాడుతూ ఉంటారు. ఆ పిల్లల్ని ఎక్కడికి పోతున్నా సరే ఆ పిల్లల్ని కాపాడుతూ ఉంటారు తల్లిదండ్రులు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి కనుక మీరు ప్రియులైతే కనుక, ఒక ఇష్టడుగా అయితే కనుక దేవుడు అనేక అపాయాల నుంచి దేవుడిని కాపాడబోతూ ఉన్నాడు. ఏమవ్వాలంటే మనం దేవునికి ప్రియులుగా అవ్వాలంటండి. చాలామంది కూడా ఈ లోకంలో మరి నేను ఆ అబ్బాయికి నేను ప్రియుడుగా అవ్వాలి, ఒక అమ్మాయికి నేను ప్రియురాలుగా ప్రియుడిగా అవ్వాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రేమ ప్రేమ అని తిరుగుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క ప్రేమ ముందు ఈ లోక ప్రేమలేవి కూడా అవి సరిపోవు. తల్లిదండ్రులు విడిచిపెట్టినా సరే, నిన్ను ప్రేమించిన వాళ్ళు, నిన్ను ప్రి ఇష్టంగా ఇష్టపడిన వాళ్ళు తల్లిదండ్రులు విడిచిపెట్టినా సరే, నీ యొక్క బంధువు నిన్ను విడిచిపెట్టినా సరే, దేవుడికి కనుక నువ్వు ఒక్కసారి నువ్వు ఇష్టడుగా అయ్యావనుకో, ఎంతమంది విడిచిపెట్టినా సరే దేవుడు నీ పక్షమున ఉంటాడు. ఒకవేళ నీ వెనక ఎవ్వరు మనుషులు లేకపోవచ్చు, ఒక్కరు కూడా లేకపోవచ్చు, నీ శత్రువులు అంటే నిన్ను హింసించే వాళ్ళు అనేక మంది ఉండవచ్చు, కానీ దేవుడు తన పరలోక రాజ్యపు సైన్యాన్ని నీ వెంట పంపిస్తూ ఉంటాడు. రథాలు, గుర్రాలు, అగ్ని రథాలతో కూడినటువంటి సైన్యాన్ని నీ వెనక ఉంటూ ఉంటుంది. కానీ మనకి మన నేత్రాలతో అది మనకు కనపడదు. కాబట్టి అనుక్షణం మనకు కాపుదల అనేది గొప్పగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడు కాపాడుతాడు? దేవుడు మనకు ప్రియులుగా అయినప్పుడు, దేవుడికి మనము ప్రియులుగా అయినప్పుడు. అలా అయినప్పుడు అంటే మనల్ని ఎలా చేస్తాడంట? దేవుడు ఘనులుగా చేస్తాడంట.
అంటే ఏంటి? ఒక మంచి వ్యక్తిలాగా, సమాజంలో ఒక మంచి వ్యక్తిలాగా ఘనుడుగా చేస్తాడంట. అందరూ అందరూ చూసి అనుకుంటూ ఉంటారు, ఆహా ఇతను దేవుని యొక్క బిడ్డ, ఎంత మంచిగా ఉంటాడండి, ఇతను ఎంత ప్రవర్తన ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది, అది ఇతను ఉద్యోగంలో చాలా నమ్మకంగా చేస్తాడు అని అనేక మంది నీ గురించి ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అలాగే నిన్ను బట్టి చూసిన వాళ్ళు నిన్ను బట్టి దేవుని నమ్ముకుంటారు. ఆహా ఇతనికి అంతా కూడా మంచిగా ఉన్నాడు కాబట్టి ఇతను దేవుడు చాలా గొప్పవాడు అని చెప్పి వేరే మతం వాళ్ళు కూడా మరి దేవుడు నమ్ముకోవడానికి వాళ్ళు ముందుకు వస్తుంటారు. కాబట్టి ఏమంటున్నాడు? ప్రియుడమైనందున ఘనుడవైతివి. మనం మరి యాకోబు విషయంలో మనం చూస్తే కనుక ఎంత గొప్పగా ఆయన ప్రార్థన చేశాడు. ఒక విషయము రావాలంటే కనుక దేవుణ్ణి ఎంత పట్టుదలతో అడగాలో, ఎంత అసలు ఆ యొక్క సిట్యువేషన్, యాకోబు యొక్క సిట్యువేషన్ ఎలా ఉందంటే do or die అంటారు. అంటే ఏంటి? బ్రతుకు లేదా చావు. ఈ సిట్యువేషన్లోకి, ఆ యొక్క పరిస్థితిలోకి యాకోబు వెళ్ళిపోయాడు. ఎందుకు? అతని యొక్క అన్న వస్తూ ఉన్నాడు, ఏశావు సైన్యాన్ని తీసుకొని యాకోబును చంపడానికి వస్తూ ఉన్నాడు. ఇంకా మార్గం అనేది లేదు యాకోబుకి, ఒకే ఒక్క మార్గం ఉన్నది, అతను నమ్ముకున్న దేవుణ్ణి అతను వేడుకోవటము, అతను ఆ దేవుని దగ్గర నుంచి ఒక మంచి ఆశీర్వాదం అనేది పొందుకోవటము. ఆ ఒక్క మార్గమే యాకోబుకు మిగిలింది. ఏమంటే యాకోబుకు ఆ ఒక్క మార్గమే మిగిలింది. కాబట్టి ఇంకా ఇవాళ కనుక నేను నా ప్రార్థనతో దేవునికి ప్రియుడుగా అవ్వకపోతే కనుక నాకు ఆశీర్వాదం రాదేమో అని యాకోబు అనుకొని రాత్రంతటా కూర్చొని ఆపకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆపమన్నా సరే ఆపకుండా ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు చీకొట్టినా సరే నాకు నువ్వే కావాలయ్యా. ఎందుకంటే దేవుని యొక్క శక్తి ఏంటో, దేవుని యొక్క బలం ఏంటో యాకోబు తెలుసుకున్నాడు. దేవుడు ఏదైనా చేయగలడు, దేవుడు ఏదైనా చేయగలడు, ఈ లోకమంతా చేసింది ఆయనే అని యాకోబు తెలుసుకొని, ఇంకా ఆయనే ఒక్కడే నన్ను ఈ సమస్యలోంచి ఆయన కాపాడగలడు అని తెలుసుకొని, నేను ఎట్లాగైనా దేవుడికి నేను ప్రియుడుగా అవ్వాలి అని ఏం చేశాడు? ప్రియుడుగా అవ్వాలంటే ఏం చేయాలండి? ప్రార్థన చేశాడు యాకోబు. గొప్పగా ప్రార్థన చేశాడు. కాబట్టి మనం ఏ విధంగా దేవునికి ప్రియులు అవుతాం అనుకోవచ్చు. ఇదే మీకు ఆ జవాబు ఇదే అనమాట. ప్రార్థన ద్వారా మనం దేవునికి ప్రియులుగా అవుతూ ఉంటాం కదా. ప్రార్థన ఎక్కువ చేయటం వల్ల ఓహో ఇతను నన్ను ఇతను నన్ను కోరుకుంటూ ఉన్నాడు అది దేవుడు అనుకొని, ఓకే ఇతను ఇతన్ని ఏ లిస్టులో పెడదాము, ప్రియులుగా ఉండేటువంటి లిస్టులో ఇతన్ని పెడదాము, ఇతనికి ఏ సమస్య వచ్చినా కాపాడదామని దేవుడు అనుకుంటూ ఉంటాడు. అప్పుడు నేను దేవుడు ఘనుడుగా చేస్తాడు. యాకోబు ప్రార్థన ఆలకించాడు దేవుడు. ఇచ్చి గొప్ప మార్పుని తన యొక్క అన్నలో దేవుడు దయచేసినట్లుగా మనం చూస్తున్నాం. సరే, పట్టుదలతో ప్రార్థన చేశాడు.
నువ్వు ఇస్తే కానీ, నువ్వు ఆశీర్వాదం ఇస్తే కానీ నేను వదిలిపెట్టను నేను, లేదంటావా నెక్స్ట్ రోజు కూడా ఏశావు వచ్చి నన్ను చంపేంత వరకు కూడా నేను ప్రార్థనలోనే ఉంటూ ఉంటాను అని ఒప్పందం చేసుకొని యాకోబు ప్రార్థన చేశాడు. అలాగే దానియేలు, దేవుని యొక్క దూత వచ్చి అంటూ ఉండే దానియేలు దగ్గర, నువ్వు దేవుని దృష్టికి చాలా ప్రియుడుగా ఉన్నావయ్యా, దేవుని దృష్టికి నువ్వు ఇష్టగా ఉన్నావు, కాబట్టి దేవుడు నిన్ను కాపాడాడు అని చెప్పేసి చెప్పేది. ఎందుకు చెప్పేది? దేవునికి అనుక్షణం ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు దానియేలు కదా. అలాగే ప్రియదేవుడు మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని గనులుగా చేయాలంటే, మన మన యొక్క శత్రువులు, మన యొక్క సమస్యలు ఇబ్బందులు పోవాలంటే ప్రార్థన ద్వారా ప్రార్థన ద్వారా మనం దేవునికి ఇష్టలుగా అవ్వగలం. దేవునికి ఒకసారి ఇష్టలుగా అయితే కనుక దేవుడు మనల్ని గనులుగా చేయవాడుగా ఉంటున్నాడని చెప్పి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.